హరే కృష్ణ. సో మనం మంగళాచరణ చేసుకుని స్టార్ట్ చేద్దామంట. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
సో మనము శ్రీమద్ భాగవతం తొమ్మిదవ స్కందం మూడవ అధ్యాయం చర్చించుకుంటున్నాము. అందులో ఇరవై ఒకటో శ్లోకం వరకు అయిపోయింది. సో ఇరవై రెండవ శ్లోకం నుంచి ఈరోజు మనం మొదలు పెడదామంట. సో ఇక్కడ మనం చూసాము, శర్యాతి ఈ యొక్క సుకన్య యొక్క తండ్రి అక్కడ చవనముని ఆశ్రమానికి వచ్చినప్పుడు అక్కడ ఆమె పక్కన ఇంకొక వ్యక్తి, ఒక అందమైన యువకుడిని ఆ చూసి ఆయన తన కూతుర్ని తప్పుగా అర్థం చేసుకొని ఎందుకు ఇలా చేశావు అనేసి ప్రశ్నించగా ఇప్పుడు సుకన్య జవాబిస్తుందన్నమాట. చూస్తాం మనం. వాళ్ళ తండ్రి కోపగించుకొని ప్రశ్నించినప్పుడు సుకన్య ఏం చెప్పిందంటే చూద్దాము, ఇరవై రెండవ శ్లోకం నుంచి ఈరోజు. ఏవం భ్రువాణం పితరం స్మయమానా శుచిస్మిత ఉవాచ తాత జామాత తవైష భృగునందనః. అనువాదం. సుకన్య అప్పుడు ఆమె యొక్క ఈ ఆమెకు తెలుసు ఆమె పతివ్రత స్త్రీ అని, అందుకే ఎంతో గర్వంతో ఆమె నవ్వుతూ తన తండ్రి కోపంతో తిట్టిన వాక్యాలకి ఇప్పుడు నవ్వుతూ ఆమె సమాధానం ఇస్తుంది అనమాట. ఏమని? ఓ నా ప్రియమైన తండ్రి, ఈ యొక్క యువకుడు ఎవరైతే నా పక్కన కూర్చున్నాడో ఆయనే మీ యొక్క అల్లుడు చవనముని, మహాముని అనే చవనముని ఆయనే, భృగువంశంలో పుట్టిన అతను అనేసి ఇప్పుడు తన తండ్రికి చెప్తుందన్నమాట. ఎందుకంటే తండ్రి తప్పుగా అర్థం చేసుకున్నాడు, అరే ఈమె ఇలా మొగుడిని వదిలేసి ఇంకొకరితో తిరుగుతుంది, నివసిస్తుంది అనుకుంటున్నాడు. కానీ అందుకనే ఆమెకి తెలుసు సుకన్యకి ఇలా తండ్రి తప్పుగా అర్థం చేసుకున్నాడు, ఇంకా నేను పతివ్రత నారిని, భార్యను, ఇంకా నేనే తప్పు చేయలేదు అనే విషయాన్ని ఆమె తెలుసు కాబట్టి ఆమె అలా అలా తిట్టినా కానీ ఏమాత్రం కంగారు పడకుండా, బాధపడకుండా, కష్టపడకుండా ఆమె నవ్వుతూ జవాబిచ్చిందంట ఆనందంతో. ఎందుకంటే ఇప్పుడు ఆమె చెప్పబోతుంది ఇలా చవనముని ఇప్పుడు సహజంగా ఇప్పుడు తన తండ్రికి డౌట్ వస్తుంది, అదేంటి చవనముని ముసలి అతను కదా, ముసలివాడు కదా, సడన్ గా ఇట్లా యంగ్ యువకుడిగా ఎలా అయిపోయాడు, కాబట్టి ఎలా అయిపోయాడు అనే విషయాన్ని ఇప్పుడు ఆమె చెప్తుంది అనమాట. అందుకనే ఇదంతా జరిగింది ఎందుకు అంటే ఆమె యొక్క పతివ్రత శక్తి, పతికి ఎంతో చక్కగా చేసుకున్న సేవ మరియు ఆమె పతివ్రత యొక్క శక్తి ద్వారా ఆమె ఇది సాధించింది కనుక ఆమె ఎంతో ఆనందంతో గర్వంతో ఇప్పుడు తన తండ్రి తండ్రి ముందు జవాబిస్తుంది అనమాట.
శశంస పిత్రే తత్సర్వం వయోరూపాభిలంబనం విస్మిత పరమ ప్రీతస్ తనయాం పరిశశ్వజే. ఆ విధంగా సుకన్య అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట, ఎలా తన యొక్క భర్తకి ఇలా ఒక అందమైన యువకుడి యొక్క రూపం లభించింది. ఎప్పుడైతే రాజు సుకన్య చెప్పింది అంతా విన్నాడో, ఆమె మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది. అప్పుడు ఇంకా చెప్పాలంటే ఆయనకి ఎంతో ఆశ్చర్యం, ఇంకా సన ఆనందం, అలా ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగి ఆయన తన యొక్క కూతుర్ని ఆలింగనం చేస్తున్నారు అన్నమాట ప్రేమతో, ఆనందంతో. సోమేన యాజయన్ వీరం గ్రహం సోమస్య చాగ్రహీత్ అసోమ పోరప్యశ్వినోష్ చ్యవన స్వేన తేజస. ఈ విధంగా చ్యవనముని ఆయన యొక్క సొంత శక్తితో ఇప్పుడు ఆ రాజు శర్యాతి సోమయజ్ఞం ఆయన ద్వారా చేయించాడు. ఓకే, తద్వారా శర్యాతి రాజు ద్వారా సోమయజ్ఞం చేయించారు. అప్పుడు ఆ సోమయజ్ఞంలో దాని భాగంగా అప్పుడు ఈ ఈ యొక్క చ్యవనముని ఒక మొత్తం ఒక పాత్ర నిండా సోమరసాన్ని అశ్విని కుమారులకు ఇచ్చారు. వాళ్ళకి యోగ్యత లేకున్నా కానీ ఆయన వాళ్ళకి ఇచ్చారు ఈ యొక్క సోమరసాన్ని తాగడానికి. హంతుం తమాదదే వజ్రం సద్యో మన్యుర్ అమర్షితః సవజ్రం స్తంభయామాస భుజం ఇంద్రస్య భార్గవః. అప్పుడు ఇంద్రుడు ఈ విధంగా చ్యవనముని ఇలా చేశాడు అని తెలిసి ఆయన పైన కోపం వచ్చి ఎంతో క్రోధంతో చ్యవనముని చంపేయాలనే ఉద్దేశంతో ఆయన వజ్రాన్ని, ఆయన దగ్గర ఉన్నది వజ్రపాతం, అది వజ్రాన్ని ఆయన తీశాడంట. ఇప్పుడు చ్యవనముని చంపుదాం. కానీ చ్యవనుని ఎంత శక్తి ఉందంటే మీరు అర్థం చేసుకోండి, ఆయన నిజంగా శక్తివంతుడు. సో ఆయన తన యొక్క శక్తి ద్వారా ఇంద్రుడి యొక్క చెయ్యి పక్షవాతం వచ్చే విధంగా చేశాడంట. అంటే ఏ చేయితో అయితే వజ్రాన్ని తీసుకొని అటాక్ చేద్దాం అనుకున్నాడో చ్యవనముని తన శక్తితో ఆ చెయ్యి పక్షవాతం వచ్చేసి పని చేయకుండా పోయింది అన్నమాట చెయ్యి. సో ఈ విధంగా ఏ చేయితో అయితే ఎత్తాడో వజ్రాన్ని, ఆ చేయితో వజ్రాన్ని వదలలేకపోయాడు ఇంద్రుడు. అప్పుడు ఏం జరిగిందంటే సారీ, కొంచెం నాకు నిన్న ఏకచక్ర ధామ్ వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం కోల్డ్ జలుబు చేసిందనమాట. అన్వజానం తతః సర్వే గ్రహం సోమస్య చాశ్వినోః భిషజావిత్యత్పూర్వం సోమాహుత్యా బహిష్కృతౌ. ఈ విధంగా అశ్విని కుమారులు వాళ్ళు యాక్చువల్లీ దేవతలకే డాక్టర్స్. వాళ్ళని ఇలా సోమరసం యజ్ఞాల్లో వాళ్ళకి తాగనివ్వకుండా, వాళ్ళకి అలా అర్హత లేకుండా ఉన్నారు ఇప్పటి వరకు. కానీ ఇక్కడ నుంచి ఇంకా వాళ్ళకి కూడా అనుమతి ఇచ్చారన్నమాట దేవతలు. సరే, అశ్విని కుమారులు కూడా సోమరసం తాగొచ్చారు. ఈ విధంగా దేవతలు కూడా ఫైనల్ గా వాళ్ళు సోమరసం తాగడానికి అనుమతినిచ్చేశారు. సో నెక్స్ట్ ఇరవై ఏడవ శ్లోకం. సో మీరు చూడొచ్చు, అంటే చ్యవనముని కూడా యాక్చువల్లీ చాలా శక్తివంతమైన వ్యక్తి. అలా దేవతలకే ఆయన సహాయం చేయగలిగాడు అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన శక్తి సామర్థ్యాలు. సో నెక్స్ట్ ఇరవై ఏడవ శ్లోకం. ఉత్తాన బర్హిర్ ఆనర్తో భూరిషేనాయతి త్రయః శర్యాతేరభవన్ పుత్రా ఆనర్తాద్రేవతో భవత్. సో ఈ విధంగా శర్యాతి రాజు ఇంకా ముగ్గురు పుత్ర సంతానాన్ని ఆయన కన్నాడు, ఆయన కలిగారు. ఒకరు ఉత్తాన బర్హి, ఆనర్త, ఇంకా భూరిషేన. ఆనర్త నుంచి ఒక పుత్రుడు వచ్చాడు, ఆయన పేరు వచ్చేసి రేవత. సోంతః సముద్రే నగరీం వినిర్మాయ కుశస్థలీం ఆస్థితో భుంక్త్వా విషయాన్ ఆనర్తాధీన్నరిందమా తస్య పుత్రశతం జగ్నే కకుద్మీ జ్యేష్ఠముత్తమం. సో ఈ ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఓ మహారాజా పరీక్షిత్, ఈ విధంగా ఈ రేవత అనే రాజు ఒక పెద్ద రాజ్యాన్ని నిర్మించాడు. దాని పేరు వచ్చేసి కుశస్థలి. ఎక్కడ అంటే సముద్రం అడుగుల్లో ఆయన తన రాజ్యాన్ని స్థాపించాడంట. అక్కడ ఆయన అలా నివసించాడు. ఇంకా ఆనర్త ఇంకా అటువంటి మిగతా రాజ్యాల్ని ఆయన పరిపాలించాడు. ఈ విధంగా ఆయనకు మొత్తము వంద మంది మంచి పుత్రులు ఉన్నారంట. అందులో అందరికన్నా పెద్దవాడు ఆయన పేరు వచ్చేసి కకుద్మి. సో హండ్రెడ్ సన్స్ ఆయన కలిగారు. అందులో ఫస్ట్ ఆయన పేరు కకుద్మి. ఇరవై తొమ్మిదవ శ్లోకం. కకుద్మి రేవతీం కన్యాం స్వామాధాయ విభుం గతః పుత్ర్యావరం పరిప్రష్టుం బ్రహ్మలోకం అపాకృతం. అప్పుడు ఆయన ఈ రేవత మహారాజు ఆయన తన పుత్రి కూతురైన రేవతిని, so taking his own daughter Revati, ఈ కకుద్మి అనే రాజు, సారీ సారీ ఈ ఇప్పుడు రేవతకి కకుద్మి అనే పుత్రుడు ఉన్నాడు, మొదటి పుత్రుడు. అప్పుడు ఈ రాజు తన పుత్రి అయిన రేవతిని తీసుకొని బ్రహ్మలోకానికి వెళ్ళాడు, బ్రహ్మ దగ్గరికి. ఏ బ్రహ్మ అయితే మూడు గుణాలకి అతీతమైన స్థానంలో ఉన్నాడో ఆ విధంగా అక్కడికి వెళ్ళి ఆ తన కూతురికి సరైన వరుడు కోసం, తన కూతురికి సరైన భర్త ఎవరు అవగలరనే విషయాన్ని అడగడానికి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ బ్రహ్మలోకాన్ని అంటే బ్రహ్మ ఉండే బ్రహ్మలోకం కూడా మూడు గుణాలకు అతీతమని రాశారు. సో ప్రభుపాద ద్వారా రాస్తున్నారు. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది బ్రహ్మలోకం కూడా అంటే బ్రహ్మ ఉండే చోటు కూడా ఆధ్యాత్మికమైన చోటు అని, మూడు గుణాలకు అతీతం అని ఇక్కడ మనకు అర్థమవుతుంది రాశారు ప్రభుపాద వారి తాత్పర్యంలో. నెక్స్ట్ ముప్పైవ నంబర్ శ్లోకం. ఆవర్తమానే గాంధర్వే స్థితో లబ్ధా క్షణక్షణం తదంత ఆధ్యమానం య స్వభిప్రాయం న్యవేదయత్. అప్పుడు కకుద్మి అక్కడ బ్రహ్మలోకానికి వచ్చినప్పుడు బ్రహ్మ దగ్గరికి, బ్రహ్మ అప్పుడు గంధర్వుల యొక్క ఆ సంగీతాన్ని అప్పుడు ఆయన అక్కడ వింటున్నాడు అనమాట. కాబట్టి ఆయన వెంటనే ఆయనతోని మాట్లాడలేకపోయారు కాబట్టి కాసేపు ఆయనకి వేచి ఉండాల్సి వచ్చింది, వెయిట్ చేయాల్సి వచ్చింది కకుద్మికి. సో ఆయన కాసేపు కకుద్మి అలా వెయిట్ చేశాడు బ్రహ్మలోకంలో. బ్రహ్మ యొక్క సంగీతం ఏదైతే వింటున్నారు ఆయన గంధర్వులది, అది కంప్లీట్ అయ్యే వరకు. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత సంగీతము ఆయన బ్రహ్మదేవుడికి ప్రణామాలు అర్పించుకొని బ్రహ్మదేవుడి దగ్గర ఆయన కోరికను వ్యక్తం చేశాడు. ఇలా నా కూతురికి ఒక మంచి భర్త కోసం ఎవరు కాగలరని తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చానని. తచ్శ్రుత్వా భగవాన్ బ్రహ్మ ప్రహస్యాతమువాచ అహో రాజన్ నిరుద్ధాస్తే కాలేనా హృదయ హృతాః. సో బ్రహ్మ దగ్గర నుంచి వాక్యాలు విని ఎంతో శక్తివంతమైన బ్రహ్మదేవుడు నవ్వడం మొదలుపెట్టాడంట. ఇంకా అలా నవ్వుతూ కకుద్మికి చెప్పాడంట, ఓ రాజా, ఆ నువ్వు ఎవరికి ఇచ్చి నీ యొక్క భా కూతుర్ని వివాహం చేద్దాం అనుకునే వాళ్ళందరూ కూడా, నీ అల్లుడిగా చేసుకుందాం అనుకునే వాళ్ళందరూ కూడా ఉమ్, ఎప్పుడో అందరూ చనిపోయారు. ఎందుకంటే ఇప్పుడు కాలం ఎంతో గడిచిపోయింది. నువ్వు వచ్చిన లోకం నుంచి ఇక్కడ నా లోకానికి వచ్చావు కదా, అంటే బ్రహ్మలోకానికి వెళ్ళాడు కదా. సో అక్కడ బ్రహ్మలోకంలో చాలా ఫాస్ట్గా టైం వెళ్ళిపోతుంది. బ్రహ్మదేవుడి లోకంలో ఒక క్షణం కూడా ఇక్కడ ఎన్నో ఆ, క్షణాలు ఇంకా ఎన్నో మాసాలు అయిపోవచ్చు. సో ఈ విధంగా అక్కడ కాసేపు వెయిట్ చేశాడు అంతే కకుద్మి. కానీ యాక్చువల్లీ బ్రహ్మలోకంలో కాసేపు అంటే కింద లోకాల్లో ఎంతోసేపు అనమాట. సో ఎంత సమయం గడిచిపోయిందంటే చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా చెప్పాలంటే యుగాలే గడిచిపోయాయి అనమాట. ఎన్నో యుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు అదే చెప్తున్నాడు బ్రహ్మదేవుడు, అందుకే నవ్వుతూ, నువ్వు ఎవరెవరు ఎవరు ఎవరెవరినో నీ అల్లుడిగా అవ్వడ చేసుకోవాలని ఊహించుకొని ఇక్కడికి వచ్చావు, కానీ వాళ్ళందరూ ఇప్పుడు ఎన్నో యుగాలు అయిపోయాయి, వాళ్ళందరూ ఎప్పుడో చనిపోయారు. నెక్స్ట్ ముప్పై రెండవ శ్లోకం. తత్పుత్ర పౌత్ర నాత్రీణాం గోత్రాణి చ నశృణ్మహే కాలోభియాతస్త్రిణవా చతుర్యుగా వికల్పితః. అని ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఉన్న చోట ఇరవై ఏడు చతుర్యుగాలు కంప్లీట్ అయిపోయాయి. ఎవరైతే ఎవరినైతే ఇచ్చి మీ కూతురికి వివాహం చేద్దాం అనుకున్నావో వాళ్ళందరూ ఎప్పుడో చనిపోయారు. అలాగే వాళ్ళే కాదు, వాళ్ళ యొక్క కుమారులు, వాళ్ళ యొక్క మనవళ్ళు, వాళ్ళ యొక్క వంశజులు అందరూ చనిపోయారు. వాళ్ళ పేర్లు కూడా నువ్వు వినలేవు ఇప్పుడు. ఇక్కడ అక్కడికి వెళ్ళి ఇతను ఎవరు అంటే ఎవరు చెప్పరు.
వాళ్ళ పేర్లు కూడా ఇప్పటివరకు తెలియదు చరిత్రలో. సో ఎప్పుడో వాళ్ళది అయిపోయింది, చాలా యుగాలు అయిపోయింది అనమాట. సో బ్రహ్మ ఒక రోజులో మొత్తం పద్నాలుగు పద్నాలుగు మంది మనువులు ఉంటారు, లేకపోతే మొత్తం వెయ్యి మహా యుగాలు లేకపోతే దివ్య యుగాలు ఉంటాయి, అవునా? సో ఈ విధంగా ఇప్పుడు బ్రహ్మ కకుద్మికి అన్నాడు ఏంటంటే ఇరవై ఏడు దివ్య యుగాలు మహాయుగాలు అయిపోయాయి ఆల్రెడీ. ఒక దివ్యయుగం మహాయుగం అంటే సత్య త్రేత ద్వాపర కలియుగం అలా. సో ఇప్పుడు ఎంతో మంది రాజులు వచ్చారు, చనిపోయారు, వెళ్ళిపోయారు, కాలం ఎంతో గడిచిపోయింది అనమాట. అందుకనే ఇప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు అనమాట ఈ యొక్క రాజుకి, మరి ఏం చేయొచ్చు, మరి ఏం చేయడం బెటర్ అని. తద్గచ్చ దేవ దేవాంశో బలదేవో మహాబలః కన్యారత్నం ఇదం రాజన్ నరరత్నాయ దేహి భో. హే రాజన్, వెంటనే ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరు, వెళ్ళి అక్కడ భగవంతుడి యొక్క అవతారమైన బలదేవుడు ఇంకా ఇప్పుడే ప్రస్తుతం ఆయన ఉన్నాడు భూమి పైన. వెంటనే వెళ్ళి నీ కూతురిని ఆయనకిచ్చి వివాహం చేయి. ఆయన ఎంతో శక్తివంతుడు, ఆయన స్వయం భగవానుడు, భగవంతుడు యొక్క అవతారం, విష్ణు యొక్క అవతారమే. సో మీ యొక్క కూతురిని ఆయనకి ఇచ్చి తద్వారా కన్యాదానం చేసి వివాహం చేయి, అంటే ఆయన యోగ్యుడు. సో ఇప్పుడు ఆయన నీకు సరైన యోగ్యమైన వ్యక్తి, మీ కూతురికి వెంటనే బయలుదేరని చెప్తున్నారు. భువో భారవతారాయ భగవాన్ భూత భావనః అవతీర్ణో నిజాంశేన పుణ్యశ్రవణ కీర్తనః. సో బలదేవుడు ఆయన పరమేశ్వరుడు, భగవంతుడు, రైట్? ఆయన గురించి ఎవరు విన్నా చదివినా వాళ్ళు కూడా శుద్ధమైపోతారు, ఎందుకంటే ఆయన స్వయం భగవంతుడు, అందరి శ్రేయోభిలాషి. ఈ విధంగా భూమి పైన అవతరించాడు భూమి యొక్క భారాన్ని తగ్గించడానికి, ఇంకా మొత్తం ఈ యొక్క పృథివిని శుద్ధపరచడానికి. ఈ విధంగా బ్రహ్మదేవుడు బలదేవుడి గురించి ఇక్కడ ఈ రాజు చెప్తాడు అనమాట. ఇత్యాధిష్టోభివంధ్యాజం నృపస్వ పురమాగతః త్యక్తం పుణ్య జనత్రాసాత్ భ్రాతృభిర్దిక్ష్వవస్థితః అవస్థితైః. ఈ విధంగా బ్రహ్మదేవుడి నుంచి ఆదేశాన్ని పొంది కకుద్మి వెంటనే ప్రణామాలు అర్పించుకున్నాడు.
ప్రణా ప్రణామాలు అర్పించుకొని వెంటనే ఆయన తన యొక్క రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు సారీ అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆయన రాజ్యంలో అంతా కూడా ఎవరు లేరనమాట, ఖాళీ ఉందన్నమాట. ఆయన బంధువులు కానీ ఆయన తమ్ముళ్ళు కానీ ఎవరు లేరు. సో ఈ విధంగా సో యక్షుల భయానికి అందరూ కూడా అటు ఇటు వెళ్ళిపోయి నివసిస్తున్నారు. ఇప్పుడు ఎవరు అక్కడ లేరు బేసికల్లీ, ఆయన తెలిసిన వాళ్ళు కానీ ఆయన బంధువులు కానీ. సుతాం దత్తావన వ్యథ్యాంగిం బలాయ బలశాలినే బదయాఖ్యం గతో రాజా తప్తుం నారాయణాశ్రమం. అప్పుడు ఆ రాజు తన యొక్క అందమైన కూతుర్ని బలదేవుడికి ఇచ్చి కన్యాదానం చేసి ఆ విధంగా ఆయన ఇంకా వానప్రస్థాశ్రమం తీసుకొని ఆ బదరికాశ్రమంకి వెళ్ళి అక్కడ నరనారాయణుల్ని ఆరాధించుకుంటున్నారంట. సో ఈ విధంగా ఈ యొక్క అధ్యాయం ముగుస్తుంది. సో సుకన్య ఇంకా చ్యవనముని యొక్క వివాహం మరియు ఆమె యొక్క పాతివ్రత్యం గురించి ఇక్కడ వర్ణించబడింది. సో ఈ అధ్యాయం ఇక్కడ ముగుస్తుంది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అధ్యాయం, నాలుగో అధ్యాయం, అంబరీష్ మహారాజు ఆయన యొక్క లీల, అంబరీష్ మహారాజు దుర్వాసుముని మధ్యలో జరిగే ఈ యొక్క ఘటన చాలా ఇంపార్టెంట్. సో దీన్ని మనము ఫ్రెష్గా రేపే స్టార్ట్ చేద్దామంట. ఈరోజు నేను తొందరగానే సెలవు తీసుకుంటాను. ఈ అధ్యాయం ముగుస్తుంది ఇక్కడ. Thank you so much. Hare Krishna.